భారత్ సహా విదేశీ వృత్తి నిపుణులకు గండికొట్టేలా హెచ్ వన్ బి వీసా దరఖాస్తు ఫీజును లక్ష డాలర్లకు పెంచిన అమెరికా ప్రభుత్వం కొత్త దరఖాస్తులకే పెంపు వర్తిస్తుందని తేల్చి చెప్పింది. ఇప్పటికే ఉన్న వీసా హోల్డర్లకు లేదా పునరుద్ధరణలకు రుసుము వర్తించబోదని స్పష్టం చేసింది. విదేశాల్లో ఉన్న హెచ్ వన్ బి వీసాదారులు హడావిడిగా అమెరికా రావాల్సిన అవసరం లేదని శ్వేత సౌధం అధికారులు తేల్చి చెప్పారు.
హెచ్ వన్ బి వీసాలతో అమెరికాలో ఇప్పటికే ఉద్యోగం చేస్తున్న వారికి శ్వేతసౌధం తీపి కబురు అందించింది. ప్రస్తుతం హెచ్ వన్ బి వీసాలు కలిగి ఉన్నవారు భారత్ లేదా ఇతర విదేశాలను సందర్శించేవారు అమెరికాకు ఆత్రంగా తిరిగి రావాల్సిన పనిలేదని పేర్కొంది. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా ఉన్నవారు లక్ష డాలర్ల రుసుమును చెల్లించాల్సిన పనిలేదని స్పష్టం చేసింది. లక్ష డాలర్ల రుసుము అనేది కొత్తగా హెచ్ వన్ బి వీసాలు దరఖాస్తు చేసుకునే వారికి అని శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరోలినా లివిట్ వెల్లడించారు. హెచ్ వన్ బి వీసాల్లో దాదాపు డెబ్బై ఒకటి నుంచి డెబ్బై రెండు శాతం భారతీయులు దక్కించుకుంటున్నారు. హెచ్ వన్ బి దరఖాస్తు ఫీజును లక్ష డాలర్లకు పెంచుతూ ట్రంప్ ప్రభుత్వం నిన్న తీసుకున్న అనూహ్య నిర్ణయంతో హెచ్ వన్ బి వీసాదారుల్లో ఆందోళన తలెత్తింది. ట్రంప్ సంతకం చేసిన ఆదేశాలు నేటి నుంచే అమల్లోకి రానున్నాయి. భారత కాలమానం ప్రకారం ఈ ఉదయం తొమ్మిదిన్నరకు హెచ్ వన్ బి ఫీజుల పెంపు అమల్లోకి రానుంది. ట్రంప్ తీసుకున్న నిర్ణయంపై తొలుత ఎలాంటి స్పష్టత లేకపోవడంతో అమెరికాకు చెందిన దిగ్గజ టెక్ సంస్థలు తమ సంస్థల్లో ఉద్యోగం చేస్తున్న హెచ్ వన్ బి వీసాదారులను ఇరవై నాలుగు గంటల్లో అంటే ట్రంప్ ఆదేశాలు అమల్లోకి రాకముందే అమెరికా రావాలని అంతర్గతంగా పంపిన మెయిళ్ల ద్వారా ఆదేశించాయి. మైక్రోసాఫ్ట్, మెటా తదితర సంస్థలు ఈ జాబితాలో ఉన్నాయి. అమెరికాలో ఉంటున్న H one B, H four ఉద్యోగులు రెండు వారాలు ఇతర దేశాలకు వెళ్లొద్దని కూడా సూచించాయని సమాచారం. ఈ నేపథ్యంలో శ్వేతసౌధం మీడియా కార్యదర్శి కరోలినా లివిట్ ఎక్స్లో వివరణ ఇస్తూ ఒక పోస్ట్ చేశారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తులకు ఏటా లక్ష డాలర్లు వసూలు చేస్తామనడం నిజం కాదన్నారు. దరఖాస్తు చేసినప్పుడు ఒక్కసారి మాత్రమే ఫీజు వసూలు చేస్తారని ఆమె స్పష్టం చేశారు. ఇప్పటికే హెచ్ వన్ బి వీసా ఉండి విదేశాలకు వెళ్లినవారు తిరిగి అమెరికా వస్తే వారి నుంచి లక్ష డాలర్ల ఫీజును వసూలు చేయబోరని తెలిపారు. హెచ్ వన్ బి వీసాదారులు ఎప్పటిలాగానే విదేశాలకు వెళ్లి అమెరికాకు తిరిగి రావచ్చని పేర్కొన్నారు. ప్రస్తుతం ఉన్న ఎలాంటి వీసాదారులైనా అమెరికా నుంచి రాకపోకలు సాగించేందుకు ట్రంప్ నూతన ఆదేశాలు అడ్డంకి కాదని తేల్చి చెప్పారు. హెచ్ వన్ బి వీసాలు పొందినవారు పునరుద్ధరణకు దరఖాస్తు చేస్తే లక్ష డాలర్ల ఫీజు ఉండదన్నారు. పెంచిన లక్ష డాలర్ల ఫీజు కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే వర్తిస్తుందని లివిట్ వివరించారు. ఇప్పటికే లాటరీకి ఎంపికైన వారికి కొత్త నిబంధనలు వర్తించవన్నారు. తదుపరి లాటరీ సమయానికి దరఖాస్తు చేసుకునే వారికి మాత్రమే లక్ష డాలర్ల రుసుము వర్తిస్తుందని చెప్పారు. ఈ మేరకు కరోలినా లివిట్ చేసిన పోస్టును అమెరికా అధ్యక్ష కార్యాలయం శ్వేతసౌధం రీపోస్ట్ చేసింది.
హెచ్ వన్ బి రుసుం న్యాయపరమైన సవాళ్లను ఎదుర్కొనే అవకాశం ఉంది. అయితే కోర్టుల్లో ట్రంప్ ఉత్తర్వులకు అనుకూలంగా తీర్పు వస్తే మాత్రం కొత్తగా దరఖాస్తు చేసుకునే వారికి ఇబ్బందులు తప్పవు. నిన్న ట్రంప్ కార్యనిర్వాహక ఆదేశంపై సంతకం చేసిన తర్వాత అమెరికాలోని హెచ్ వన్ బి వీసాలపై ఉన్న చాలామంది భారతీయులు స్వదేశానికి ప్రయాణించే ప్రణాళికలను రద్దు చేసుకున్నారు. భారత్లో ఇప్పటికే ఉన్న వీసాదారులు ఉన్నపళంగా అమెరికాకు ప్రయాణమయ్యారు. ఒక్కసారిగా రద్దీ పెరిగిపోవడంతో అమెరికా వెళ్లే విమానాల టికెట్ల రేట్లు ఆకాశాన్నంటాయి. ఈ పరిస్థితులను దృష్టిలో పెట్టుకుని రాబోయే ఇరవై నాలుగు గంటల్లో అమెరికాకు తిరిగి ప్రయాణించే భారతీయ పౌరులకు సాధ్యమైనంత సహాయం అందించాలని కేంద్ర ప్రభుత్వం సంబంధిత సంస్థలు, అధికారులను ఆదేశించారు. హెచ్ వన్ బి వీసా దరఖాస్తులపై వార్షికంగా లక్ష డాలర్ల రుసుము విధించాలనే అమెరికా నిర్ణయం పూర్తి చిక్కులను భారత పరిశ్రమతో సహా సంబంధిత వర్గాలు అధ్యయనం చేస్తున్నాయని భారత విదేశాంగ శాఖ పేర్కొంది. ట్రంప్ సర్కారు నిర్ణయం ఇరు దేశాల్లో సంస్థలను ప్రభావితం చేయడంతో పాటు ఎన్నో కుటుంబాలకు ఇబ్బందికర అంశమని తెలిపింది. వీటి పరిణామాలను సంబంధిత భారత సంస్థలు సహా భాగస్వామ్య పక్షాలన్నీ అధ్యయనం చేస్తున్నాయని తెలిపింది. ఇప్పటికే ప్రాథమిక విశ్లేషణల ఆధారంగా కొన్ని ఊహాగానాలపై స్పష్టతనిచ్చే ప్రయత్నం చేశాయని భారత విదేశాంగ శాఖ ఓ ప్రకటన విడుదల చేసింది. ఆవిష్కరణలు, సృజనాత్మకత వంటి అంశాల్లో రెండు దేశాల్లోని సంస్థలు ప్రధాన పాత్ర పోషిస్తున్నాయని వెల్లడించింది. నిపుణుల రాకపోకల వల్ల సాంకేతిక ఆవిష్కరణలు, పోటీతత్వం, ఆర్థిక వృద్ధితో పాటు సంపద సృష్టితో ఇరు దేశాలు పరస్పర లబ్ధి పొందాయని తెలిపింది. కొత్త వీసా నిబంధనలతో తలెత్తే ఇబ్బందిని అమెరికా సర్కారు పరిష్కరిస్తుందని భారత విదేశాంగ శాఖ ఆశాభావం వ్యక్తం చేసింది.